నమస్కారం, JTv NEWS కి స్వాగతం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
మీరు సార్తో మాట్లాడాలి, మాట్లాడాలి. మీరు రిప్రజెంట్ ఇచ్చేసుకోండి, మీరు రిప్రజెంట్ ఇచ్చేసుకోండి. లేదు వదలటు, మీరు ఆగు. వదిలేండి. చెప్పేస్తానండి.
గారు ఎందుకు అడ్డుకుంటున్నారు మీరు?
హైలైట్ కాదండి. మీరు మన మీరు వస్తారండి. మీ సీఐ ఏం చేస్తున్నారు చెప్పండి.
అయ్యా, ఎందుకు అడ్డుకున్నారు నాయుడు గారు? ఎందుకు అడ్డుకుంటున్నారు?
ఎందుకు ఎందుకు అడ్డుకుంటున్నారంటే మీరు మాట్లాడండి, మీరు మీడియాతో మాట్లాడుతున్నారు. మీరు కాదు. ఇప్పుడు ఎవరైనా ప్రజాస్వామ్యంలో వినతిపత్రం ఇవ్వచ్చు, ప్రతిపక్షాలకు వాళ్ళకి హక్కు ఉంది. ఈ రోజు రోడ్ల మీద వచ్చి మాట్లాడుతున్నాడు. వాళ్ళ నాయకుడికి అసెంబ్లీలో కూర్చొని మాట్లాడే దమ్ము లేదు. మరి లక్షా ముప్పై వేల కోట్లు ప్రజల మీద కరెంటు ఛార్జీలు మోపి ఈరోజు సిగ్గు లేకుండా దో దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అంటున్నారు. మళ్ళీ పబ్లిక్ అంతరాయం, సిగ్గు లజ్జుండాలా మాట్లాడేదానికి.
ప్రజా ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది అంటున్నారు, మరి ర్యాలీని అడ్డుకోవడం తప్పు కదా?
ర్యాలీని అడ్డుకోవట్లేదండి.
మరి ఎందుకు కారు అడ్డం పెట్టారు మీరు?
మీరు మా నాయకుల్ని, కూటమి నాయకుల్ని దూషిస్తూ భూత బూతులు తిడుతున్నారు కాబట్టి అడ్డుకున్నాను. మేము ఏమీ ఏమీ చేయకుండానే త్రీ not seven కేసులు పెట్టి దొప్పించారు ఈ ఎదవలు. మేము ఆ పని చేయాలనుకుంటే చాలా ఇది కాదు. నేను రామ్ కుమార్ రెడ్డి గారికి మా ఒక వినయపూర్వకంగా చెప్దామని వస్తే అల్లరి మొక్కలు పైకి దూకుతారా? చూస్తాం.